Shikhar Dhawan record break. ఐపీఎల్లో కింగ్ కోహ్లీ మరో record. Indian Premier League two thousand twenty five మరో big fight Chennai Super Kings versus Royal Challengers Bengaluru మ్యాచ్లో రన్ మిషన్ విరాట్ కోహ్లీ మరో ఘనత సాధించాడు. ఇప్పటికే అనేక రికార్డులు సాధించిన కింగ్ కోహ్లీ చెన్నైలోని చేపాక్ స్టేడియంలో మరో మంచి ఇన్నింగ్స్ను ఆడాడు. శుక్రవారం ఎంఏ చిదంబరం స్టేడియంలో చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన Royal Challengers Bengaluru I P L two thousand twenty five మ్యాచ్లో విరాట్ కోహ్లీ మొదట పరుగులు చేయడానికి ఇబ్బంది పడ్డాడు. కానీ ఊపందుకున్న తర్వాత బిగ్ షాట్ ఆడబోయి అవుట్ అయ్యాడు. అయితే ముప్పై బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు తన ఇన్నింగ్స్తో శిఖర్ ధావన్ను అధిగమించి ఐపీఎల్ చరిత్రలో చెన్నై సూపర్ కింగ్స్పై అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. ఈ ఇన్నింగ్స్తో విరాట్ కోహ్లీ చెన్నై సూపర్ కింగ్స్పై వెయ్యిన్ని ఎనభై నాలుగు పరుగులు చేశాడు. శిఖర్ ధావన్ సాధించిన వెయ్యిన్ని యాభై ఏడు పరుగుల రికార్డును అధిగమించాడు. కోహ్లీ ఈ మైలురాయిని చేరుకోవటానికి ముప్పై నాలుగు మ్యాచ్ల్లో ముప్పై మూడు ఇన్నింగ్స్లను తీసుకున్నాడు. అయితే శిఖర్ ధావన్ మాత్రం కేవలం ఇరవై తొమ్మిది ఇన్నింగ్స్లలో ఈ రికార్డును సృష్టించాడు. అలాగే ఐపీఎల్ చరిత్రలో చెన్నై సూపర్ కింగ్స్ పై వెయ్యి పరుగుల మార్కులు దాటిన ఏకైక బ్యాట్స్మెన్లు విరాట్ కోహ్లీ, శిఖర్ ధావన్ మాత్రమే. ఇక ఐపీఎల్లో విరాట్ కోహ్లీ చెన్నై సూపర్ కింగ్స్ పై తొంభై పరుగుల అత్యధిక వ్యక్తిగత పరుగుల అజేయ ఇన్నింగ్స్ను ఆడాడు. అలాగే సీఎస్కేపై కోహ్లీ తొమ్మిది హాఫ్ సెంచరీలు కూడా సాధించాడు. ముప్పై ఏడు పాయింట్ మూడు ఏడు సగటు, నూట ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఆరు స్ట్రైక్ రేటుతో కోహ్లీ ఈ పరుగులు సాధించాడు. అయితే శిఖర్ ధావన్ ఖాతాలో ఒక సెంచరీ, ఎనిమిది అర్ధ సెంచరీలు ఉన్నాయి. చెన్నై సూపర్ కింగ్స్పై అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్ల లిస్టులో రోహిత్ శర్మ మూడో స్థానంలో ఉన్నాడు. అతను ముప్పై ఐదు మ్యాచ్ల్లో ఎనిమిది వందల తొంభై ఆరు పరుగులు చేశాడు. ఆ తర్వాత దినేష్ కార్తిక్ ముప్పై మూడు మ్యాచ్ల్లో ఏడు వందల ఇరవై ఏడు పరుగులతో నాలుగో స్థానంలో ఉన్నాడు. ఐదో స్థానంలో ఉన్న డేవిడ్ వార్నర్ ఇరవై ఒక్క మ్యాచ్ల్లో ఆరు వందల తొంభై ఆరు పరుగులు చేశాడు.